నిహాల్ ఎక్కడెక్కుతున్నా?
లేడర్ మీద.
ఎక్కడెక్కు? దిగిపో, నెమ్మదిగా దిగు.
దీనిపై
హాయ్ అండి, అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇదిగోండి మా నిక్కీ అయితే, అంటే నిహాల్ తేజ్ అన్నమాట పేరు. ఈరోజు వాడికి ఫీవర్ ఉండి స్కూల్కి వెళ్ళలేదు. మంచి వీడియో తీయాలంట, వీడియో తీసి పెట్టాలంట యూట్యూబ్లోని.
దీనిపైన
అయితే మాకు బాగా లైక్స్ వస్తాయని చెప్తున్నాడు.
కళ్ళు పడిపోయింది.
చూడండి ఎక్కడెక్కడికో ఎక్కుతున్నాడు డబ్బాల కాట్ల మీద పడిపోయి ఇరిగిపోతుంది. అది ఇరుగుద్ది, చాలా రోజులు అయిపోయింది కదా, పాడైపోయి ఇరిగిపోతుంది.
ఇరుపడ్డా
జారగలదువా?
జారి అంటే జాను ఇలా కూర్చుంటాను.
జారుతావా? జారు.
అందుకని
ఫ్రెండ్స్, చిన్నపిల్లలు మాటలు చాలా బాగా అనిపిస్తాయి కదండి. నాకైతే మా పిల్లలతోటి చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటాను నేను. మా నిక్కి, నిహాల్ అనమాట, అక్షయ్, నిహాల్ తేజు అసలు పేర్లు అయితేని. వాళ్ళతోటి నాకు చాలా, మా మేనల్లుళ్ళే ప్లస్ అలాగే
దేవి కళ్ళు పడిపోయింది. దేవి అప్పుడప్పుడు మనం వాటర్స్
మీరు నాకు మేనల్లుళ్ళు అవుతారు, ఇంకేమవుతారు? మనవాళ్ళు కూడా అవుతారా? ఎలా అవుతారు మనవాళ్ళు?
మీరు మా అమ్మ
అమ్మ అమ్మ నాకేమవుద్ది?
అమ్మ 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 అవును
కూతురు, నాకు కూతురు అవుద్ది కదా అమ్మ, మీ అమ్మ.
అమ్మ అవును
అప్పుడు నాకేమవుతారు మీరు? మనవాళ్ళు అవుతారా?
అవును.
కూతురు పిల్లలా?
అప్పుడప్పుడు
డాడీ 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 నాకేమవుతారు?
చిన్న తమ్ముడు అవుతాడు.
చిన్న తమ్ముడు ఏంటి, ఒకడే తమ్ముడు, తమ్ముడు అవుతాడు కదా.
కాదు అవును
అప్పుడు డాడీ పిల్లలు నాకేమవుతారు?
ఏమో
మేనల్లుళ్ళు అవుతారు. తమ్ముడు పిల్లలు మేనల్లుళ్ళే కదా. అలా నాకు మేనల్లుళ్ళు ప్లస్ మనవాళ్ళునండి వీళ్ళు. అయితే ఈరోజు ఎన్ని బోలెడని మాటలు చెప్పేశాడు మా నిహాలు.
దేవి అప్పుడెప్పుడు మనం దేవి
ఇవన్నీ కూడా చూస్తూ ఉండండి. మన ఛానల్ని ఇలాగే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి.
దేవి అప్పుడెప్పుడు మనం వాటర్ స్లైడ్స్కి వెళ్ళినప్పుడు నాకు ఎక్కడ తగిలేసింది కదా నాకు, అప్పుడు రక్తం వచ్చేసింది భయం.
వాటర్ ఫాల్సా? అవును.
అప్పుడు నీ కళ్ళజోడు ఇరిగిపోయింది. అన్నయ్య ఫ్రీగా ఉన్నాడు.
మారేడుమిల్లి వెళ్ళినప్పుడు.
అవును, అక్కడ మొత్తం జారింది, మొత్తం జారి పడ్డా నేను.
అవును. మాకు ఇక్కడ అయితేనండి అసలు వాతావరణం చాలా దారుణంగా ఉంటుంది. అంటే ప్రతి చోట అలాగే ఉంటుంది అనుకోండి, చాలా వేడి ఉంటుంది అనమాట మాకు ఇక్కడ.
Yes girl, yes girls,
ఎప్పుడూ ఏసీలో ఉండాలని అనిపించే అంత వేడి ఉంటూ ఉంటుంది.
yes girls,
మామూలుగా అయితే ఇంకా చెమటలు అంటే బాగా స్వెట్ వస్తుందన్నమాట.
yes guys. వర్షం వచ్చినప్పుడేమో చల్లగా ఉంటుంది.
వర్షం వస్తేనే బాగుంటుంది, లేదంటే చలికాలం. చలికాలం చాలా బాగా అనిపిస్తాయి. కొన్ని రోజులు హాయిగా ఉంటామన్నమాట. క్రతిమ అన్ని రోజులు కూడా సంవత్సరంలో వర్షాలు పడ్డప్పుడు కొంచెం కూల్ అనిపిస్తుంది. ఆ తర్వాత వింటర్లోనమాట కత్తిమ డేస్ అన్నీ కూడా వేడిగానే ఉంటాయి మాకు ఇక్కడ. బాగా స్వెట్ వస్తుంది అనమాట ఇక్కడ సైడు, చాలా చిరాకు వస్తూ ఉంటుంది మా ఆంధ్ర సైడ్ అయితేని. నిజంగా ఏదైనా మేకప్ చేసుకోవాలన్నా కానీ వెంటనే వెళ్ళిపోతుంది అనమాట అండి. ఎందుకంటే ఊరికే స్వెట్ రావడం ఇలా తుడుచుకుంటూ ఉంటాం కదా, అలా పోతుంది అనమాట.
మా కొత్త షాప్ చూసారా?
మేకప్ చేసినా కానీ అలా ఉంటాము.
మా కొత్త షాప్ చూసారు మీరు?
చూసారా కొత్త షాపు పార్లర్ అని, పార్లర్ చూసారా అని అడగాలి.
చూస్తే 100
మా పార్లర్ చూసారా అని మా నిహాల్ అడుగుతున్నాడండి.
మా పార్లర్ చూసారా? చూస్తే 100 లైక్స్ కొట్టండి.
మా పార్లర్కి రమ్మని చెప్పు,
మా పార్లర్కి రావండి.
మా దేవి అక్కడ ఉండి మీకు ట్రీట్మెంట్ ఇస్తుంది అని చెప్పాలి.
ఎస్ గైస్,
నువ్వు ఉంటావా?
ఎస్
స్కూల్కి వెళ్ళిపోతావా?
స్కూల్కి వెళ్తాం గైస్, జ్వరం వచ్చింది కాబట్టి.
ఉన్నావా?
ఎస్ గైస్, నేనైతే ఇప్పుడు
మమ్మీ కూడా ఇక్కడే ఉందా? మమ్మీ
ఎస్ గైస్ ఇక్కడ ఉంది అమ్మ.
మీరు మీ నానమ్మ ఇంటికి ఎప్పుడు వెళ్తారు మరి?
ఇప్పుడు నాకు
తెలీదా?
తెలీదు
మమ్మీ నువ్వు అన్నయ్య వెళ్ళిపోతారా?
ఎప్పుడు వెళ్తామంటే నాన్నకి నా నాన్నకి జ్వరం, అందుకని ఒక్కొక్కసారి వెళ్తాం, అందుకని అప్పుడు వెళ్తాము. జ్వరం తగ్గాక ఇంటికి వెళ్ళి నా నాన్న
వర్షం చినుకులు పడుతున్నాయి నిహాల్,
నాకేం పట్టలేదు,
చినుకు చినుకు పడుతుంది, ఒక్కొక్క చినుకు పడుతుంది, కొంచెం కొంచెం పడుతుంది.
పట్టలేదు,
చిన్ని తుప్పర పడింది ఇప్పుడే. నీకు సరే, ఇంక వీడియో క్లోజ్ చేసేద్దాము.
వద్దు
చేద్దాం, ఇంకెందుకు, వాళ్ళు ఫీల్ అవుతారు.
వద్దు.
ఎందుకంటే ఎక్కువ ఇంతసేపు వీడియోలు పెడుతున్నారు, మేము ఎలా చూడాలి అని ఫీల్ అవుతారు వాళ్ళు.
ఓకే అయితే
క్లోజ్ చేసేద్దామా? ఇలాగే మా వీడియోస్ మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటాము, చూడండి, కామెంట్ కూడా చేయండి అని చెప్పు.
ఇలాగే చేస్తాము వీడియోస్.
వీడియోస్
లైక్స్ కొట్టండి, ఎపిసోడ్స్ చేస్తాం.
లైన్గా పెడుతూ ఉంటాం డైలీ.
ఎస్ గైస్, మీరు కానీ 100 లైక్స్ వస్తే మళ్ళీ
ఇస్తే కనుక డైలీ వీడియోస్ చేస్తాము.
ఎస్ గైస్,
ఇప్పుడైతే అప్పుడప్పుడు చేస్తున్నాం కదా.
ఆ తర్వాత డైలీ చేద్దామా?
లేదంటే మా దేవికి పనులు ఎక్కువ అయిపోతున్నాయి, అందుకనే చేయలేకపోతున్నాను. నేను స్కూల్కి వెళ్ళిపోతున్నాను.